Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడితో పాటు భారీగా బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, మహిళలు మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి శ్రీధర్బాబు వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నాణ్యత లోపంతో అవినీతిమయమైందని, ఆ డబ్బులతో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్లు, అనేక సంక్షేమ పథకాలు వచ్చేవన్నారు. ఓడేడు బ్రిడ్జ్ గాలికి కూలిపోయిందని, ఓడేడు బ్రిడ్జి నిర్మాణం పైన విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తూ కమిషనర్లకు కక్కుర్తి పడుతున్న వైనాన్ని వెలికి తీస్తామని, ఎవరిని వదలమని హెచ్చరించారు. అనంతరం ఛత్రపతి శివాజీ శివసేన వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబలి కేంద్రాన్ని ప్రారంభించిన IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు.
పెద్దలు, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, తెలంగాణ
ఓకే.
శ్రీ శ్రీధర్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరు. కమాన్పూర్ మండల కోఆప్షన్ సభ్యులు ఇంతియాజ్ గారిని పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అందరికీ కూడా పార్టీలోకి చేరవలసిందిగా
అటు పోండి మీరు, అటు పోండి.
ఎంపీటీసీ పిల్లి శేఖర్ గారు కూడా
ఇటు చూడు.
అదేవిధంగా పార్టీలోకి ఆహ్వానం చేయడం జరుగుతుంది.
చూడు.
దామర సంపత్, దామర సంపత్.
అరే మధు.
ఇటు చూడు గౌడ్ సాబ్.
అదేవిధంగా మండల ఉపాధ్యక్షులు
బంగారు గట్టాయన మామ.
అడవేన లక్ష్మీరాజం.
లక్ష్మీరాజం చూడు ఇటు. అరే ఇటు చూడురా.
టైం అవుతుంది.
రామచంద్ర ఇటు చూడు.
అదేవిధంగా ఎక్స్ వార్డ్ మెంబర్
అరే ఇదే కిధర్.
అదేవిధంగా సూరాల చందర్, అదేవిధంగా గుంపుల స్వామి, గుంపుల సతీష్, గొడిసెల శ్రవణ్, ఐని వెంకటేశ్వర
కమాన్పూర్ మండలంలో మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాలు రాజు సభాధ్యక్షతలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి యాదవ్ గారు, మిత్రులు భాస్కర్ రావు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మారుతి గారు, మిత్రులు సత్యం గారు, మోహన్ గారు, తిరుపతి గారు, ముఖ్య కార్యదర్శులతో పాటు మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మా సీనియర్ నాయకులు అన్వర్, అదేవిధంగా ఇక్కడున్న ముస్తాఫ్ గారు, మా జమినీ గౌడ్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మరి వీరందరి మా ఎంపీపీ రామగిరి, అదేవిధంగా ఎంపీపీ మంతిని, ఈరోజు వారందరి సమక్షంలో మరి కమాన్పూర్ మండలానికి సంబంధించిన టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రులు మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న కృష్ణమూర్తి గారు, అదేవిధంగా ఇమ్తియాజ్ గారు, మరి మా సోదరులు ముదిరాజ్ నాయకుడు పిల్లి శేఖర్ గారు, మరి సుతారి రాజేందర్ గారు, అదేవిధంగా నీలి రవి గారికి, రాజయ్య గారికి, నీలి రాజయ్య గారికి, మరి దామర సంపత్ గారు, చాలా మంది ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, అదేవిధంగా మహిళా సోదరిమణులు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న సందర్భంలో వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ కూడా ఒకటే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని 3 నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మార్పు చూపెడతా ఉన్నారు అని ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు, కృష్ణమూర్తి గారు చెప్పిన విధంగా ఆ మార్పులో మేము కూడా భాగస్వాములం కావాలి. నిరంతరం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో ఉండి వారు అనేక సందర్భాల్లో వారి నాయకత్వానికి మరి రైతుల పక్షాన సామాన్య ప్రజానీక పక్షాన వారు ఎన్నో మార్లు బోర్డు చెప్పినా వినలేని ఆ రోజు నాయకత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రధానంగా దళిత సోదరులకు సంబంధించి, బలహీన వర్గాలకు సంబంధించి, మైనార్టీ వర్గాలకు సంబంధించి, ఉన్నత వర్గాల్లో ఉన్న పేదవారికి సంబంధించి ఈరోజు 6 గ్యారంటీలో భాగంగా అనేక కార్యక్రమాలకు నాంది పలికిన తరుణంలో మేము కూడా భాగస్వాములైతాం, మేము అందుకోసమే రాజకీయాల్లోకి వచ్చామని ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా సాధించలేకపోయినాం 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అని వారు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న సందర్భంలో మేము వారికి కానీ మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆ రోజు వేదికపై ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు అనేక మంది ఈరోజు మీ పక్షాన్ని నిలబడి 6 గ్యారంటీలను మీ ఆశీర్వాదం తీసుకొని ముందుకు నడిచినాం. మొదటిగా మేము 6 గ్యారంటీలో భాగంగా ఇక్కడున్న మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా బస్సు ప్రయాణం చేస్తే రాష్ట్రంలో ఎక్కడికి బస్సు ప్రయాణం చేసినా ఫ్రీగా మీరు బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారా లేదా మా మహిళా సోదరు మందరిని అడుగుతా ఉన్నాం. ఎక్కడికి పోయినా మీరు కార్యాలయాలకు పోయినా, లేకుంటే అవసరాల నిమిత్తం మీరు పెద్దపల్లి పోయినా, కరీంనగర్ పోయినా, హైదరాబాద్ పోయినా, లేకుంటే కోపం వచ్చి భర్త మీద మీ అవ్వగారింటికి పోయినా ఫ్రీగా బస్సు ప్రయాణం ఇప్పిస్తామని చెప్పినాం. అదేవిధంగా బస్సు ప్రయాణానికి సౌకర్యాన్ని కల్పించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంది. దానికి తోడు రాజీవ్ ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి ఇదే మండలానికి సంబంధించి వందలాది మందికి ఈ 3 నెలల కాలంలో వారికి ఆహార భద్రతకు సంబంధించి వైద్యం ఈరోజు ముందుకు తీసుకెళ్ళాం. నేను మీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇది మేము గ్యారంటీలో పెట్టినాం. మూడోది మీ అందరికీ కూడా తెలుసు, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నాం. ఈ నెల నుంచి మొదలైంది. 500 రూపాయలకే మీకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమంలో ఎవరికైతే సిలిండర్ కావాలనుకున్నారో వారికి సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా కలుసుకొని ఈరోజు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అదే క్రమంలో మీరు చూస్తా ఉన్నారు, భయపడతా ఉండే పేదవారు 10 సంవత్సరాల కాలం పాటు కరెంటు బిల్లు వస్తే పక్కనింటి దగ్గరికి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఏమైంది, 200 యూనిట్ల వరకు మీకు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
జీరో బిల్లు ఇస్తున్నామా లేదా ఒక్కసారి దాన్ని బేరీజ్ చేసుకోమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే కమాన్పూర్ మండలానికి సంబంధించి కేవలం కాంగ్రెస్ పార్టీలకే కాదు, మేము మొదలుపెట్టిన ఈ 4 గ్యారంటీలను కూడా టీఆర్ఎస్ బీజేపీలో వారి పేదలకు సంబంధించిన వారందరికీ కూడా సది సమానంగా ఇచ్చే కార్యక్రమం చేశాం. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది? మా మిత్రులు అదే వాపోతూ ఈ రోజు వచ్చారు. కొంతమందినే ఎంపిక చేసుకొని కొంతమందికే ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఇల్లులు ఇచ్చినా ఇస్తామని చెప్పి ఒక్కరో ఇద్దరికి ఇచ్చే ప్రయత్నంలో పేర్లు రాసుకున్నారు. మేము జూన్ 6వ తారీఖు తర్వాత ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని వారికి నేను అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, తమ్ములారా అందరికి చెప్తా ఉన్నాం, జూన్ 6వ తారీఖు తర్వాత ప్రభుత్వ యంత్రాంగం మీ మీ గ్రామాలకు మీ వార్డులకు వచ్చి ఇల్లు